ఎంతో మందికి ప్రాణాలు పోస్తున్న సహాయం అంటే ముందు ఉండే ఆపద్ బాంధవుడు మన ఇండియన్ రియల్ హీరో సోనుసూద్ గారి పుట్టినరోజు సందర్భంగా కుప్పం కళాకారుడు పురుషోత్తం కుప్పం హాకింగ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో సుమారు 100 అడుగులతో 1200 విద్యార్థి విద్యార్థినితో సోనుసూద్ గారి చిత్రపటం అద్భుతంగా వేయడం జరిగింది. ఈ చిత్రం సోనుసూద్ గారి పుట్టినరోజుకు అంకితం చేసినట్లు పూరి ఆర్ట్స్ మరియు హాకింగ్ స్కూల్ తెలియజేశారు. ఇప్పుడు ఈ అద్భుతం చిత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
रुक जा रे बंदिया, ये रात जरा सी है, बात समझ बंदिया, कुछ देर ही बाकी है। रख यकीन आंखों से बादल आज हट जाएगा, चांद तेरी आंखों में बंदिया चल के आएगा।
On behalf of Hawkins family, I wish Mr. Sonu Sood many more happy returns of the day. నార్మల్గా పూరి గారు అందరు ఫేస్ని చాలా సునాయాసంగా డ్రా చేస్తారు. ఈరోజు అదే పూరి సపోర్ట్తో ఈరోజు సోను సూద్ గారి ముఖ చిత్రాన్ని సుమారు 1000 మంది విద్యార్థిని విద్యార్థులు ఒక గంట సేపు ఎండనగా కూడా లెక్క చేయకుండా వచ్చి ఆయన రూపాన్ని ప్రదర్శించడం జరిగింది. ఇవన్నీ విద్యార్థిని విద్యార్థులు సోను సూద్ గారి కరోనా సమయంలో ఎంతైతే జనాలకి సేవ చేశారో అదొక ఇన్స్పిరేషన్గా వాళ్ళై వాళ్ళు ఆయన ముఖ చిత్రాన్ని వేస్తున్నామని చెప్పినందుకు వాలంటరీగా ప్రతి ఒక్కరు వచ్చారు. స్టూడెంట్స్ కానీ మా స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు. సో ప్రతి ఒక్కరు ఇదే విధంగా ఆన్ the screen చాలామంది రియల్ హీరోస్ ఉన్నారు, కానీ ఆఫ్ the screen కూడా సోను సూద్ గారు లాగా రియల్ హీరోస్ అవ్వాలని చెప్పి నేను ఈరోజు హాకింగ్స్ ఫ్యామిలీ తరపున మనసారా కోరుకుంటున్నాను. కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి చాలామందికి ప్రాణాలు పోశారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ చదువుకొని పైకి రావాలని చెప్పి ఎన్నో స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. ఇంకా ముఖ్యంగా మా స్థానికుడు, మా నియోజకవర్గం నుంచి ఉన్న పూరి గారికి ఆయన ఇండస్ట్రీలో అవకాశం ఇచ్చి ఆయనకి ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నారు. Thank you Sonu Sood గారు.